డిఐజీ మరియు జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్, నగర డీఎస్పీ శ్రీనివాసులు ఆదేశాల మేరకు అనంతపురం ఒకటవ పట్టణ సీఐగా బాధ్యతలు చేపట్టినట్లు సీఐజీ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మట్కా, గుట్కా, పేకాట, గంజాయిల వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే గనక కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ వెంకటేశ్వర్లు హెచ్చరించారు. ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో అధిక వడ్డీలు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే తమకు ఫిర్యాదు చేస్తే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పట్టణ ప్రజలకు ఏదైనా సమస్య వస్తే నిత్యం అందుబాటులో ఉంటానని సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
నా పేరు వెంకటేశ్వర్లు. నేను ఈరోజు అనంతపురం జిల్లా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీగా రిపోర్ట్ చేసుకున్నాను. మా డిఐజీ గారి ఉత్తర్వు మేరకు, మా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ, రిపోర్ట్ చేసుకున్నాను. ఆ, మనకు వన్ టౌన్ లిమిట్స్లో ఉండే నెంబర్ వన్ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, నెంబర్ వన్ వచ్చేసి గ్యామ్లింగ్ కానీ, గుట్కా, ఇంకా అది మట్కా, గ్యామ్లింగు, మట్కా, గంజాయి ఇలాంటిది ఏదైనా ఉన్నా కూడా ప్రజలు పోలీస్ వాళ్ళకు స్వచ్ఛందంగా సమాచారం ఇస్తే మా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మేము ఏం చేయాలో చట్టరీత్యా మేము చర్య తీసుకుంటాము. దాన్ని కూడా మా దృష్టిలోకి వచ్చింది. మేము చూసుకొని మాకు ఎవరైనా ఫిర్యాదు చేస్తే దాని మేరకు ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్, చాలామందికి పోలీస్ స్టేషన్కి రావాలన్నా కూడా కొంతమంది భయపడతారు. అబ్బా మాకు ఎవరో ఉంటేనే వస్తారు, అట్లా ఏం లేదు. స్వచ్ఛందంగా వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఏదైనా కానీ మా దృష్టికి తీసుకొని వస్తే మా పరిధిలో, పోలీసుల పరిధిలో ఎటువంటి ఉన్నా కూడా మేము వాళ్ళకు అటెండ్ అవ్వడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంటాం.